ఇప్పుడు గోదానం ఉంటుంది. ఉదాహరణకు వైతరణి నది అని చెప్పి ఉంటుంది.
అవును.
వైతరణి నది అందు మనిషి యొక్క మాంసపు ముద్దలు, రక్తము, చీము, నెత్తురుతో ప్రవహించేటువంటి నది. ఊహించుకోండి, ఆ నదిని మనం కల్లారా చూస్తే ఏమవుతుంది? ఆ నది దాటాలి అంటే గోవు యొక్క తోక మాత్రమే పట్టుకొని దాటాలి అని చెప్పి మనకు శాస్త్రంలో. అంటే గోదానం జరగాలి.
ఓహ్!
నిజమైన గోవును దానం ఎంతమంది ఇస్తున్నారు, ఎంతమంది ఇవ్వట్లేదు. ఇవాళ రేపు వెండి, మొన్న ఏదో గృహప్రవేశంలో చూశాను నేను, అది వీడియో వైరల్ అయింది, అది మనం మీరు చూశారో లేదో. బొమ్మ
ఆ! చూసాను. చూసాను.
ఆవుకు దండ వేసి రిమోట్ అది ఇల్లంతా ఎగురుతూ ఉన్నది.
అవును. రిమోట్ కంట్రోల్‌తో <laughs> ఆ!
అది దోషమే, అట్లా కూడా చేయకూడదు.
ఓకే.
అదే దోషం. ఇప్పుడు మనం మనుషులమే కదా, అన్నం తింటున్నాం కదా.
కరెక్ట్. అవును.
అన్నం తినకుండా అక్కడ ప్లాస్టిక్ రైస్ పెడితే తింటావా? కడుపు నిండిపోతుందా మనకు? నిండిపోదు కదా.
అస్సలు.